హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది టమాటా పప్పు. ఇది ఎవర్గ్రీన్ అండి. దీనికి ఈ పేరు పెడతంలో తప్పే లేదు. ఎందుకంటే మనం ఎప్పుడు చేసుకున్నా కూడా ఒకే తీరుగా కుదిరే ఈ టమాటా పప్పుని ఎలా చేయాలో సులువుగా చూద్దాము. ముందుగా ఒక 10 నిమిషాలు నానబెట్టిన కందిపప్పుని గిన్నెలోకి తీసుకొని నేను మట్టి పాత్రలో చేస్తున్నా. మీరు కుక్కర్లో చేయాలనుకున్నారనుకోండి, అప్పుడు నానబెట్టి ఒక పొంగు వచ్చిన తర్వాత నూనె, పసుపు, టమాటా ముక్కలు అవన్నీ వేసి కుక్కర్ మూత పెట్టుకోండి. కందిపప్పు పొంగు వచ్చిన తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు, కొద్దిగా ఒక గరిట ఆయిల్ వేసి మూత పెట్టండి. అది కూడా ఉడికిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసి కొద్దిగా కారము మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం కూడా కొద్దిగా చింతపండు పెట్టి ఇప్పుడు మరికొన్ని నీళ్లు పోసి ఉడకనిద్దాము. శుభ్రంగా టమాటా ముక్కలు అన్నీ ఉడికిపోయినాయి. దీంట్లో ఎగస్ట్రా ఉన్న నీరు తీసేసి ఇప్పుడు కొద్దిగా ఉప్పేసి మెదుపుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం చిన్న బాండి పెట్టుకుని దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేసి పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ముందుగానే దంచి పెట్టుకున్న చిన్నులపాయి, అలాగే ఎండుమిర్చి ఇరిసి తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి అవి కూడా వేగిన తర్వాత ఒక పావు స్పూను ఇంగువ కూడా వేయండి. ఇది మంచి టేస్ట్, స్మెల్ కూడా వస్తుంది. ఇది మొత్తం వేగిన తర్వాత మనం ముందుగానే మెదిపి పెట్టుకున్న పప్పులోకి వేసి ఎమ్మటే మూత పెట్టేయండి. అప్పుడు ఆ తాలింపు వాసన పప్పుకు పట్టిద్ది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో మన టమాటా పప్పు. ఎంత తిన్నా కూడా ఇంకా తినాలి, ఎన్నిసార్లు చేసుకున్నా ఇంత బాగా కుదిరిందా అని అనిపించే పప్పుని మీరు తయారు చేసుకోండి. నాకు పోయిటరీ రాదు కానండి, దీని మీద ఎన్ని మాటలు చెప్పినా తక్కువే. అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.